నక్కరపు బొమ్మలు ఈ ఏడ జరిగింది ఇది?
ఈయనే సార్.
ఇక్కడ
ఈ కారు అవతలనే, ఈ ట్రాన్స్ఫారం దగ్గర.
ఏ టైం ఏ టైం ఏ టైం
అయ్యో, ఇక్కడ ఇది కాంబు ఉన్నది సార్.
అంటే జరిగి దొంగతనం చెప్పాలి.
ఈయనే.
మీరు ఎక్కడికి వస్తారు?
నేను అక్కడికి వెళ్ళొస్తున్నా సార్.
వాళ్ళు ఎట్లా వచ్చారు?
ఆడు నా వెనక వస్తున్నాడు కానీ నేను చూడలేదు.
ఇటు గుంజుకొని ఎటు పోయిండు?
ఇటే పోయిండు.
ఇట్లా గుంజు
ఇట్లా ఇట్లా వచ్చిండు, పక్క ముంగటికి రాలేదు.
ఆ.
ఈ పక్క మీదనే ఇట్లనే పక్క మీద వచ్చి ఇట్లా గుంజుకొని పోయిండు.
ఎట్లా
ఇగో ఇట్లా నేను ఇట్లా వస్తున్నా కదా, ఇట్లా రాంగా ఇగో ఇట్లా ఇగో ఈ ముంగటికి సుఖ రాలేదు సార్.
ఉం.
ఇగో ఇట్లా ఇగో నేను ఇట్లా పట్టుకొని రాంగా ఇట్లా పట్టుకొని గుంజుకొని పోయి నడుచుకుంటూ వచ్చిండు.
నడుచుకుంటూ వచ్చిండా బండి మీద వచ్చిండా? ఆ.
ఇక ఆడు గుంజుకొని పోంగా నేను ఇట్లా ఆడెంబట అవ్వ అవ్వ అంటే నొరుతున్నా.
ఆ.
ఒర్రంగా ఇంత ఇట్లా పోతి కదా, ఆడు బండి తీసుకొని ఇంకొకడు అటు పోయిండు. ఈ ప- ఈ పడకల దుకాణం అక్కడ. ఈడ వెనక నేను పోతి. ఇక నేను కవర్ పట్టుకున్న ఇట్లనే ఇక ఉరుకుతుండే ఇట్లనే ఇక అవ్వ అవ్వ అంటాను. ఓ లేరు. ఆ పట్కర దుకాణం సందున ఆ బండి ఎక్కిపోయిండు. ఇక బండి ఎక్కగా సుఖ చూసిన నేను సార్. ఇక ఇద్దరు పోయిండు.
అమ్మా చెప్పు.
ఒక్కడు వచ్చి పేరు గుంజుకుపోయిండు సార్. ఆడెంబట నేను ఉరికిన పట్కర దుకాణం దాకా ఉరికి ఆడు బండి ఎక్కిపోయిండు సార్. ఆడు ఏడున్నర పావు దక్క ఎనిమిది అయిందచ్చు.
ఎన్ని ఎన్ని గంటలకు అయింది ఇది? మీరు ఎటు పోయారు మరి?
కార్ఖానలకు పోయినా సార్.
ఒక్కళ్ళే ఉండేనా?
నేను ఒక్కదాన్నే పోతే ఆడు ఇక నా వెనక వచ్చింది నేను చూడండి సార్.
వెనక ఎట్లా వచ్చిండు?
ఆడు ఇక్కడికి వెళ్ళి వచ్చిండు, నేను వెనక ముంగట అత్తి ఆడు వెనక నేను ఎందుకు మరి చూసిన సార్, మా చక్క మేము మొత్తం.
ఉం.
ఇక నేను వెనకకు మరలే, ఎటు చూడలే సార్. ఆడు గుంజుకొని పోంగా అవ్వ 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 అనుకుంటూనే ఉరికిన. ఇక ఉరికి పటకర దుకాణంలోకి పోయి అవ్వ నా పేరు వాయి పేరు వాయి అంటే పటకర ఆయన బండి ఎక్కించుకొని కొంచెం జరిగిండు. మా వాళ్ళకి చెప్పు, మా వాళ్ళకి చెప్పు సార్, మా వాళ్ళకి చెప్పు నా పేరు పోయిందంటే ఆడ దించిండు, బండి ఎక్కించుకొని పోయి దించిండు. ఇక వాళ్ళు ఫోన్ చేసిండ్రు, మా వాళ్ళు వచ్చి ఇక అందరు గూడేమైంది సార్.
లేదు అంటే ఆడు ఒకటి చెప్పాలి, ఆడు నడుచు
సార్ బండి మీద వచ్చిండు వాడు. వాడు ఒక్కడు అటు ఉన్నాడు, ఒక్కడు నా వెనక వచ్చి గుంజుకపోయిండు పేరు. పేరు గుంజుకపోయిండు. నేను ఆడెంబట ఉరికిన.
ఎన్ని దూరాలది?
మూడు తులాలు సార్, మూడు తులాలు. కూటి మీద ఎక్కిపోయిండు. ఆడెంబట ఉరికినా ఇక వాళ్ళని ఉంటే సుఖ దొరుకుతుంది కానీ వాళ్ళు ఎదురు రాలేరు సార్.
ముఖంకి ఏమైనా వేసుకున్నాడా?
ఏం వేసుకుంది సార్.
చూస్తే ఏర్పడేస్తారా?
ఇక ఏర్పడితే మా ఏర్పడి చేస్తాను కానీ సబ్బు కలర్ రంగు ఉండే సార్. సబ్బు కలర్. ఇక ఇక కానీ నేను ఏమి చూడలేదు సార్. ఇక ఇక అడు ఇక వెనక వచ్చింది చూడలే, ముంగట వచ్చి వెనకెళ్ళి వచ్చి ఇక మంచిగా గుంజుకొని పైన ఇది.
సరే,
కళ్ళి ఇంకా ఏడు కాకముందే పోయినా నేను కార్ఖానలకు. పావుదక్క ఎనిమిదికి వచ్చినా నేను ఇటు.
పోలీసులకు ఫిర్యాదు చేసారా?
పోలీసులు వెంటనే వచ్చిండ్రు సార్. పోలీసులు ఏడు మంది వచ్చిండ్రు, ఎక్కి వచ్చిండ్రు సార్. ఇంటికి వచ్చిండ్రు, టౌన్లకు సుఖ పోయిండ్రు.
ఫిర్యాదు చేసినట్టే కదా.
సరే సార్.